రెండవ సంవత్సరం ఫిబ్రవరి ఆరవ తేదీన విడుదలైన మొదటి తెలుగు చిత్రం నుండి ఇప్పటి వరకు ఈ తొంభై సంవత్సరాల తెలుగు సినీ చరిత్రలో ఎక్కువసార్లు రిపీట్ అయిన సినిమా టైటిల్ ఏదో తెలుసా ముందుగా తెలుగు సినిమా కోసం కొంత తెలుసుకుందాం సినిమా అనేది తెలుగువారి సంస్కృతిలో జీవితంలో భాగమైపోయింది ఏ ఇద్దరు కలుసుకున్నా ఏ నెట్ గ్రూప్ చూసినా తెలుగు వాళ్లు సినిమాల గురించి మాట్లాడకుండా ఉండలేరు తెలుగువారికి ఇతర సైట్ల కంటే సినిమా సైట్లే ఎక్కువగా ఉన్నాయి భారతీయ సినిమాలో సంఖ్యాపరంగానూ వాణిజ్యపరంగా ఉత్తమ స్థానంలోనూ ఇంచుమించు హిందీ రంగానికి కుడి ఎడంగా తెలుగు సినిమా వర్ధిల్లుతోంది గిన్నీస్ ప్రపంచ రికార్డులు వారిచే గుర్తింపబడిన ప్రపంచంలోనే అతిపెద్ద ఆధునికమైన ఫిల్మ్ స్టూడియో రామోజీ ఫిల్మ్ సిటీ మన హైదరాబాద్ శివారులలో ఉంది దీన్ని నిర్మించింది రామోజీరావు గారు అత్యధికంగా ఎక్కువ పాటలు వివిధ భాషలలో పాడిన గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ముప్పై వేలకు పైగానే పాడారు అత్యధికంగా ఎక్కువ సినిమాలకి వివిధ భాషలలో దర్శకత్వం వహించిన దర్శకుడు దాసరి నారాయణరావు గారు నూట నలభై తొమ్మిది సినిమాలు అత్యధికంగా ఎక్కువ సినిమాలను వివిధ భాషలలో నిర్మించిన నిర్మాత రామానాయుడు గారు వంద సినిమాలకి పైగానే తీశారు అతి తక్కువ కాలంలో ఎక్కువ సినిమాలలో నటించిన నటుడు బ్రహ్మానందం గారు ఏడు వందల యాభై సినిమాలకి పైగానే నటించారు అత్యధికంగా ఎక్కువ సినిమాలకి దర్శకత్వం వహించిన మహిళా దర్శకురాలు విజయ్ నిర్మల గారు నలభై రెండు సినిమాలు తీశారు తెలుగు చలనచిత్ర సీమకు గొప్పదనం గౌరవం ప్రపంచంలో గుర్తింపు తెచ్చిన ప్రతిభావంతులు దక్షిణ భారతదేశంలో గల ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలోని తెలుగు సినీ పరిశ్రమని టాలీవుడ్ అని సంబోధిస్తారు హాలీవుడ్ పేరుని స్ఫూర్తిగా తీసుకున్న బాలీవుడ్ మాదిరిగా తెలుగు ప్లస్ హాలీవుడ్ ధ్వనించేటట్టు ఈ పేరును కూర్చారు ఒక్కోసారి బెంగాలీ సినిమా పరిశ్రమని కూడా టాలీగంజ్ ప్లస్ హాలీవుడ్ టాలీవుడ్గా సంబోధిస్తారు ఇక ఎక్కువ సార్లు రిపీట్ అయిన టైటిల్ ఏంటో ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం తొంభై సంవత్సరాల తెలుగు సినీ చరిత్రలో రెండుసార్లు రిపీట్ అయిన సినిమాల టైటిల్స్ చాలానే ఉన్నాయి మూడు సార్లు రిపీట్ అయిన సినిమా టైటిల్స్ ఆరున్నాయి నాలుగు సార్లు రిపీట్ అయిన టైటిల్ ఒకటి ఉంది అదే ఎక్కువ సార్లు రిపీట్ అయిన టైటిల్గా తెలుగు సినీ చరిత్రలో స్థానం సంపాదించుకుంది నాలుగు సార్లు రిపీట్ అయిన ఆ సినిమా టైటిల్ తెలుసుకునే ముందు మూడు సార్లు రిపీట్ అయిన సినిమాల టైటిల్స్ గురించి వేద్దాం ఒకటి సంసారం పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో ఎన్టీఆర్ ఏఎన్ఆర్లు హీరోలుగా ఈ టైటిల్తో ఒక సినిమా రూపొందింది ఈ సినిమాకి ఎల్వి ప్రసాద్ దర్శకత్వం వహించారు ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది ఆ తర్వాత మళ్ళీ ఇరవై ఐదు సంవత్సరాలకు ఎన్టీఆర్ హీరోగా పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరం మే నెల ఇరవై ఎనిమిదవ తేదీ ఎన్టీఆర్ గారి పుట్టినరోజున ఇదే టైటిల్తో మరొక సినిమా విడుదలై హిట్ అయ్యింది ఈ సినిమాలో జమునా హీరోయిన్గా నటించారు ఈ సినిమాకి తాతినేని ప్రకాశ్రావు దర్శకత్వం వహించారు తర్వాత మళ్ళీ పదమూడు సంవత్సరాలకు శోభన్ బాబు హీరోగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో ఇదే పేరుతో ఇంకో సినిమా విడుదలై హిట్గా నిలిచింది ఈ సినిమాలో శారద జయప్రదా హీరోయిన్లుగా నటించారు ఈ సినిమాకి రేలంగి నరసింహారావు దర్శకత్వం వహించారు అలా సంసారం అనే టైటిల్ తో పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల డెబ్బై ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఈ మూడు సంవత్సరాలలో మూడు సినిమాలు రూపొందాయి ఇక రెండవ సినిమా టైటిల్ విషయానికి వస్తే ఆరాధనా టైటిల్ పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో ఏఎన్ఆర్ హీరోగా వి మధుసూధన్ రావు దర్శకత్వంలో ఒక సినిమా రూపొందింది ఈ సినిమా సూపర్ హిట్ గా నిలిచింది ఈ సినిమాలో సావిత్రి హీరోయిన్ గా నటించారు ఆ తర్వాత మళ్ళీ పద్నాలుగు సంవత్సరాలకు పంతొమ్మిది వందల డెబ్బై ఆరువ సంవత్సరంలో ఎన్టీఆర్ హీరోగా ఇదే టైటిల్తో ఒక సినిమా రూపొందింది ఈ సినిమాలో వాణిశ్రీ హీరోయిన్ గా నటించారు ఈ సినిమాకి దసరీ నారాయణరావు దర్శకత్వం వహించారు అలా ఆరాధన టైటిల్తో పంతొమ్మిది వందల అరవై రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు రూపొందిన సినిమాలు రెండు సినిమాకి బివి ప్రసాద్ దర్శకత్వం వహించారు ఈ సినిమా సూపర్ హిట్ గా నిలిచింది మళ్ళీ ఇదే టైటిల్తో ఆ తర్వాత మళ్లీ పదకొండు సంవత్సరాలకు చిరంజీవి హీరోగా భారతిరాజ దర్శకత్వంలో ఆరాధన పేరుతో ఒక సినిమా రూపొందింది రాధిక సుహాసిని హీరోయిన్లుగా నటించిన ఈ చిత్రంలో డాక్టర్ రాజశేఖర్ కూడా ఒక ప్రత్యేక పాత్రలో నటించారు ఈ చిత్రం యావరేజ్గా నిలిచింది అలా ఆరాధన అనే టైటిల్తో కూడా మూడు సినిమాలు రూపొందాయి పంతొమ్మిది వందల అరవై రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరాలలో ఆ తర్వాత మూడో టైటిల్ విషయంలోకి వెళితే మానవుడు దానవుడు పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో నటభూషణ్ బాబు హీరోగా మానవుడు దానవుడు పేరుతో ఒక సినిమా రూపొంది సూపర్ హిట్ గా నిలిచింది పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో శారదా హీరోయిన్ గా నటించారు మళ్లీ పద్నాలుగు సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో హీరోగా ఇదే పేరుతో ఒక సినిమా రూపొందింది రజనీ హీరోయిన్ గా నటించిన ఈ చిత్రానికి రమణబాబు దర్శకత్వం వహించారు ఈ సినిమా గా నిలిచింది ఆ తర్వాత మళ్లీ పదమూడు సంవత్సరాలకు సూపర్ స్టార్ కృష్ణ హీరోగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో మానవుడు దానవుడు పేరుతో ఒక సినిమా రూపొందింది రమ్యకృష్ణ సౌందర్య హీరోయిన్లుగా నటించిన ఈ చిత్రానికి కృష్ణగారే దర్శకత్వం వహించారు ఈ చిత్రం ఫ్లాప్ గా నిలిచింది అలా మానవుడు దానవుడు టైటిల్తో పంతొమ్మిది వందల డెబ్బై రెండు పంతొమ్మిది వందల ఎనభై ఆరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఈ మూడు సంవత్సరాల్లో మూడు సినిమాలు రూపొందాయి ఆ విధంగా సంసారం ఆరాధన మానవుడు దానవుడు అనే టైటిల్స్ తో మూడు సార్లు స్ట్రెయిట్ తెలుగు సినిమాలు రూపొందడం ఒక విశేషం ఇక్కడ ఇంకో విషయం తెలియజేయాలి సంసారం ఆరాధన మానవుడు దానవుడు ఈ మూడు టైటిల్స్ తో పాటు మూడుసార్లు రిపీట్ అయిన టైటిల్ మరొకటి కూడా ఉంది కాకపోతే రెండుసార్లు స్ట్రెయిట్ తెలుగు సినిమాలు ఒకసారి డబ్బింగ్ సినిమా ఆ సినిమా పేరు జేబు దొంగ పంతొమ్మిది వందల డెబ్భై ఐదవ సంవత్సరంలో నటభూషణ శోభన్ బాబు హీరోగా బి మధుసూధన్ రావు డైరెక్షన్లో సినిమా రూపొందింది మంజుల హీరోయిన్ గా నటించిన ఈ చిత్రం సూపర్ హిట్ అయింది మళ్లీ పదకొండు సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో మెగాస్టార్ చిరంజీవి హీరోగా జేబుదొంగ సినిమా రూపొందింది భానుప్రియ హీరోయిన్ గా నటించిన ఈ చిత్రం యావరేజ్ అయింది ఈ రెండు సినిమాలు స్టేట్ తెలుగు సినిమాలు అయితే ఇదే టైటిల్తో పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరంలో ఎంజీఆర్ నటించిన తమిళ చిత్రం తిరుడాదే తెలుగులో అనువాదమై జేబుదొంగ పేరుతో విడుదలైంది ఇది చాలామందికి తెలియని విషయం అలా జేబు దొంగ పేరుతో కూడా మూడు సినిమాలున్నాయి ఇక ఫైనల్గా అసలు విషయంలోకి వచ్చేద్దాం తొంభై సంవత్సరాల తెలుగు సినీ చరిత్రలో ఎక్కువ సార్లు రిపీట్ అయిన టైటిల్ రిపీట్ అయిన టైటిల్ ఏదంటే దేవత ఈ టైటిల్ నాలుగు సార్లు రిపీట్ అయింది మూడు సార్లు స్ట్రైట్ తెలుగు సినిమాలు ఒక్కసారి డబ్బింగ్ సినిమా మొదటిసారిగా దేవత పేరుతో వాహిని స్టూడియోస్ వారు బిఎన్ రెడ్డి డైరెక్షన్లో ఒక సినిమాని నిర్మించారు చిత్తూరు నాగయ్య కుమారి జంటగా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరం సెప్టెంబర్ పదకొండో తేదీ విడుదలై సూపర్ హిట్గా నిలిచింది ఆ తర్వాత ఇరవై నాలుగు సంవత్సరాలకు ఎన్టీఆర్ సావిత్రి హీరో హీరోయిన్లుగా నటించిన దేవతా చిత్రం విడుదలైంది కె హేమంభరదర్ రావు దర్శకత్వం వహించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరం జూలై ఇరవై నాలుగో తేదీ విడుదలై సూపర్ హిట్గా నిలిచింది మళ్ళీ పదిహేడు సంవత్సరాల తర్వాత శోభన్ బాబు హీరోగా శ్రీదేవి జయప్రద హీరోయిన్లుగా దేవత చిత్రం విడుదలైంది కె రాఘవేంద్రరావు దర్శకత్వం వహించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరం సెప్టెంబర్ పదో తేదీ విడుదలై సూపర్ హిట్గా నిలిచింది చిత్తూరు నాగయ్య నటించిన దేవత సెప్టెంబర్ పదకొండో తేదీ విడుదలైతే శోభన్ బాబు నటించిన దేవత సెప్టెంబర్ పదో తేదీ విడుదల కావడం గమనించవలసిన విషయం అలా పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరం పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరం దేవత టైటిల్తో మూడు సినిమాలు రూపొంది ఒకదానిని మించి మరొకటి విజయం సాధించాయి ఆ విధంగా మూడుసార్లు స్ట్రెయిట్గా ఈ టైటిల్తో మూడు సినిమాలు రూపొందాయి మళ్ళీ రెండు వేల సంవత్సరంలో తమిళంలో మీనా నటించిన ఒక భక్తి చిత్రాన్ని డబ్బింగ్ చేసి తెలుగులో విడుదల చేశారు ఆ సినిమా టైటిల్ దేవత ఆ విధంగా దేవత అనే టైటిల్తో మూడు స్ట్రైట్ తెలుగు సినిమాలు ఒక అనువాద చిత్రం ఉన్నాయి అదండి విషయం దేవత అనే టైటిల్ తో అత్యధికంగా నాలుగు సార్లు సినిమాలు విడుదల కావడం ఒక రికార్డ్ అలా టైటిల్ రిపీట్ అయిన సినిమాలలో శోభన్ బాబు గారి సినిమాలు నాలుగున్నాయి మానవుడు దానవుడు జేబు దొంగ దేవత సంసారం ఈ నాలుగు సినిమాలు కూడా విజయం సాధించడం ఒక విశేషం ఇక ఎన్టీఆర్ గారి సినిమాలు మూడున్నాయి సంసారం దేవత ఆరాధన ఈ మూడు సినిమాలు కూడా విజయం సాధించడం మరో విశేషం ఆ విధంగా తొంభై సంవత్సరాల తెలుగు సినీ చరిత్రలో ఎక్కువ సార్లు రిపీట్ అయిన సినిమా టైటిల్గా దేవత అరుదైన రికార్డు సాధించింది ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లైకాన్ని ప్రెస్ చేయండి మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను